నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ మరియు ఎమర్జెన్సీ పోలీసులు గత వారం పదహారవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు వారం రోజుల వ్యవధిలో కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో మొత్తం వివిధ రకాల ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు ప్రకటించారు. అలాగే ఎనిమిది వందల అరవై ఎనిమిది చిన్న ప్రమాదాలు మరియు రెండు వందల నలభై ఐదు తీవ్రమైన ప్రమాదాలతో సహా మొత్తం పంతొమ్మిది వందల అరవై ఏడు ప్రమాద నివేదికలను నమోదు చేసినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. అలాగే నూట రెండు వాహనాలను సీజ్ చేయగా సరైన పత్రాలు లేని కారణంగా నూట యాభై తొమ్మిది మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి, అలాగే అసాధారణ స్థితిలో ఉన్న ముప్పై ఒక్క మంది వ్యక్తులను అదుపులోకి తీసుకోగా రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన నూట పది మంది ప్రవాసులను అరెస్టు చేసి సంబంధిత అధికారులకు రెఫర్ చేశారు. అలాగే కువైట్లో డ్రైవింగ్ లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న పంతొమ్మిది మంది యువకులను అరెస్టు చేసి వాళ్లను జువైనల్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేసినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. కువైట్ లో ఉన్న డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో ట్రాఫిక్ చట్టాలను గౌరవించాలని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ మీకు తెలుపుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.